Welcome to H Today. ఎయిర్పోర్టుపై ఆందోళన. మందస మిల గంగువాడ రాంపురంలో ఎయిర్పోర్టును నిరసిస్తూ ప్రజా సంఘాల ఆందోళన. భూసేకరణకు వ్యతిరేకంగా ర్యాలీ. ఉద్దాన ప్రాంత భూములను కార్పొరేట్లకు అప్పగిస్తే ఉద్యమిస్తామని హెచ్చరిక.
కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేకంగా పోరాడతాం. బలవంత భూసేకరణ ఆపాలి. బలవంత భూసేకరణ ఆపాలి. బలవంత భూసేకరణ ఆపాలి.
కార్గో ఎయిర్పోర్టుకు వ్యతిరేకంగా ఈరోజు గంగువాడ, రాంపురం ప్రాంతాల్లోన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ రోజు కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోని ఈ రోజు ఉద్దానాన్ని ఎందుకు విధ్వంసం చేయడానికి పూనుకుంటున్నారు? కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ గారు నాయుడు గారు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈ రోజు కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోని పదహారు గ్రామాల్లో పద్నాలుగు వందల ఎకరాలు కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టి ఈ గ్రామాల్లో ఉండే ప్రజల్ని నిరాశ్రయం చేయడం ఇది అభివృద్ధి విధ్వంసమా అని చెప్పి ఈ రోజు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి ఇవాళ ప్రజల తరపున మేము ప్రశ్నిస్తాం. ప్రజలు కూడా ఇవాళ డిమాండ్ చేస్తారు. అంతేకాదు, ఈ రోజు కేంద్ర మంత్రి మౌనం వీడి ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి ఇవాళ ప్రజలు కోరుకుంటారు. అంతేకాదు, ఈ దేశంలో బెంగళూరు కానీ, విశాఖపట్నం కానీ, ఢిల్లీ కానీ, బొంబాయి కానీ, మంగళూరు కానీ ఇతర ప్రాంతాల్లో ఎక్కడా కూడా ఎయిర్పోర్ట్ కు అనుబంధంగానే కార్గో ఎయిర్పోర్ట్లు ఉన్నాయి తప్ప ఈ దేశంలో ఎక్కడ కూడా ప్రత్యేకంగా కార్గో ఎయిర్పోర్ట్ లేదు. ఈ విషయం మీకు తెలీదా మంత్రి గారు అని మేము అడుగుతున్నాం. మరి లేకుండా ఈవేళ భూములు గుంజుకోవడానికి కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోని ఈవేళ మీరు ఉద్దానాన్ని, ప్రాంతాన్ని విధ్వంసం ఎందుకు చేస్తారు అని మేము ఈవేళ అడగదలుచుకున్నాం. అంతేకాదు, ఈ రోజు మంత్రి గారు వచ్చి ఇక్కడ ప్రజల సమాధానం చెప్పకుండా రెవెన్యూ యంత్రాంగాన్ని, పోలీస్ యంత్రాంగాన్ని ఇవాళ గ్రామాల్లో పంపించి సాయిల్ టెస్ట్ చేస్తామని చెప్పి, సర్వేలు చేస్తామని చెప్పి గ్రామాల్లో ప్రజలు భయభ్రాంతులు చేసి ఇవాళ అక్రమంగా ఈ రోజు వచ్చి చేస్తారు. ఇది సరైనది కాదని చెప్పి వామపక్షాల తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాదు, ఈరోజు పర్యావరణానికి ఈవేళ ఒక పెద్ద పెట్టన కోట ఈవేళ ఉద్దానం అనేది. ఈరోజు ఈ దేశంలో ఒక గుర్తింపు తెచ్చింది శ్రీకాకుళం జిల్లాకి. రేపేం అవార్డు ఎందుకోపోతారు, హెచ్చరిక జారీ చేస్తున్నాం.